Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పైవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే మీరు చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు ప్రశాంతంగా కూల్గా ఉండేటటువంటి పనులలో నిమగ్నం అవుతారు. ఇది మీకు చక్కటి ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున ఆర్థికంగా మీకు ఒక అవకాశాన్ని పొందుతారు. అది మీకు అనుకూలంగా మారుతుంది మీ యొక్క సమస్యల నుంచి బయటపడేయడానికి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ దగ్గర తగినంత డబ్బు అనేది మీ చేతిలో ఆడుతుంది. ఇక ఈ రాశి వారికి గతంలో మీరు చేసిన పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడిన వారు ఉంటే కనుక ఇప్పుడు మీకు వారి దగ్గర నుంచి మీకు డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు డబ్బులను అందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక అలాగే రేపటి రోజున వ్యక్తిత్వపరంగా మీరు ఎక్కువ వ్యక్తులను కలుసుకుంటారు. కొన్ని కార్యక్రమాలను మీరు పూర్తి చేయడంలోనూ సక్సెస్ని సాధిస్తారు. ఇక మీకు రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటు నిర్ణయాలు మీకు అస్సలు తీసుకోకూడదు. రేపటి రోజున ఈ రాశి వారికి మీకోసం సమయాన్ని మీరు పొందలేకపోవడం వలన మీరు కొంచెం నిరాశ చెందుతారు. నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగపరంగా ఒక శుభవార్త వింటారు. అలాగే విద్యార్థులకు కూడా మీ కలలు సాకారమవుతాయి. కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది రేపటి కాలం అనేది మీకు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగులకు చిక్కులు తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు మీరు అందుకుంటారు. శత్రువులు మీకు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం మీరు రేపటి రోజున యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి చేస్తూ ఉండండి. ఇంట్లో మీకు ప్రశాంతకరమైన వాతావరణం అనేది చేకూరనుంది. మీకోసం రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యులు అనుకూలంగా ప్రవర్తిస్తారు. మీకు అనుకూలమైనటువంటి పనులను చేసి పెడతారు. ఈ రాశి వారికి బంధువుల నుండి ఒక శుభవార్త మీరు వింటారు. శుభ కార్యక్రమాల ఆహ్వానాలు మీకు అందుతాయి. ఇక ఈ రాశి వ్యాపారులకు మంచి సమయం ఉంటుందని చెప్పవచ్చు. మీరు చేస్తున్న వ్యాపారాలలో మీకు ఉండే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభాలు చేకూరతాయి. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలు సాఫీగా సాగుతాయి.
మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి రేపు వారికి చేతనైనటువంటి పనులను చేస్తారు. ఇక ఎక్కువ కృషిని చేస్తూ ఉంటారు మీకోసం వారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ యొక్క వ్యక్తిగత విషయాలను తెలియని వ్యక్తులతో పంచుకోవడం వలన కూడా మీకు ఏమీ ఉపయోగం ఉండదు. కానీ అలా చేయడం ద్వారా కొత్త సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వలన మీరు శుభ ఫలితాలను పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుంటారు. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి, కార్యాలు సిద్ధిస్తాయి, ఆర్థికంగా బాగుంటుంది, అభివృద్ధి చూస్తారు, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, గతం కంటే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. చంచలత్వం పనికిరాదు, ముఖ్య వ్యక్తుల ప్రమేయంతో అన్నీ సర్దుకుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది, శుభవార్త వింటారు, శివధ్యానం మేలు చేస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త, ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. పనులలో ఏకాగ్రత లోపించనీయకండి. అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. తెలివిగా వ్యవహరించాలి. పూర్వపుణ్యం కాపాడుతుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపార లాభాలు ఉన్నాయి. ఆనందించే విషయం ఒకటి జరుగుతుంది. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఎదురు చూస్తున్న పనిలో పురోగతి ఉంటుంది. ఐశ్వర్యం లభిస్తుంది. క్రమంగా రాజయోగ ఫలాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చక్కని ప్రణాళికలతో ముందడుగు వేయండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. శుభకాలం నడుస్తోంది. భూగృహ లాభాలు ఉన్నాయి. ఇష్టదేవత స్మరణ శక్తిని ప్రసాదిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. శీఘ్ర కార్యసిద్ధి ఉంటుంది. పెద్దల ప్రశంసలు అందుకుంటారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఆర్థిక నష్టం సూచితం. అనాలోచితంగా ఏ పని చెయ్యవద్దు. ముఖ్యుల సూచనలు పనిచేస్తాయి. తప్పనిసరిగా పాటించండి. ఒక లాభం కనబడుతోంది. అది మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. రేపటి రోజున ఒక ఆపద తొలగుతుంది. సూర్యధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి పొందుతారు. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. ఒక శుభం మీకు రేపటి రోజున జరగబోతూ ఉంది. సూర్యస్థుతి మంచి ఫలితాలను ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. దగ్గర వారి సహకారం తీసుకోండి. మాట పట్టింపులకు పోవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త. వృద్ధాశ్రమం ఉంటుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది. బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు. పదవీ లాభం ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు. సానుకూల ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు. విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో మీకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. ఒక ఆపద తొలగిపోయింది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదేవ స్మరణ శక్తిని ఇస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం మీకు వెంటనే అందుకుంటారు. క్రమంగా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అడుగడుగున అడ్డు తగిలే వారు ఉంటారు. ఓర్పు అవసరం. భూగృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. శుభాలు కలుగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది. అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది. కొన్ని ఉపద్రవాల నుంచి మీరు బయటపడతారు. కొందరి వలన సమస్యలు తలెత్తుతాయి. ఒక చెడు తొలగిపోతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. చేయవలసిన పనులలో మీకు స్పష్టత లోపించనీయకండి. సాయి ధ్యానం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. శ్రమ పెరిగిన ఫలితం వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం తగ్గుతుంది. శుభవార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల మీకు అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. వివాదాలకు మీరు తావివ్వవద్దు. సమయానికి ధనం చేతికి అందుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు మీకు అవసరమవుతాయి. ఆచితూచి మాట్లాడాలి. శివ ఆరాధన ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.